पूरा लोकल।
కొంతమందికి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఛానల్స్కి సపోర్ట్ చేస్తుంది, తెలంగాణ అనే పేరుని ఆ పేరుకున్న అస్తిత్వాన్ని తొక్కిపెట్టేలా చేస్తుంది, ప్రభుత్వం సపోర్టే ఉంది అని వ్యాఖ్యలు ఉన్నాయి.
మాకెవ్వరితో అట్లాంటి సంబంధాలు లేవు బ్రదర్, లేవు సార్. నేను ఏమంటున్నా, ఏదైనా సరే వార్తను మీరు వార్తగా రాయండి, మాకు ఇబ్బంది ఏం లేదు. అట్లా అని చెప్పి ఈరోజు ఒక ఛానల్ ఉంది, ప్రధానమైనటువంటి ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ మొన్న ఒక వార్త వేసారు, వీకెండ్ వార్త వేసారు, వీకెండ్ బై ఆర్కే అని ఒక వేసారు. దాని మొత్తంలో రేవంత్ రెడ్డి గారి గురించి ఒక స్ట్రాటజీలో చెప్పుకుంటూ వచ్చారు, ప్రభుత్వం గురించి ఒక స్ట్రాటజీలో చెప్పుకుంటూ వచ్చారు. చివరికి వచ్చేసరికి ముఖ్యమంత్రి గారిని కూడా తక్కువ చేసే మాట్లాడారు. అట్లా అని చెప్పి ఏమైనా దాడులు చేస్తున్నామా? అట్లాంటిది ఏం లేదు. మీరు వార్తను వార్తగా రాయండి, మీరు ఏమైనా విమర్శ ఉంటే విమర్శగా చెప్పండి మాకు. ఇప్పుడు మన దగ్గర జర్నలిస్ట్ పాశం యాదగిరి గారు ఉంటారు. వారు ఏ రోజు కూడా ముఖ్యమంత్రి గారు కాకముందు రేవంత్ రెడ్డి గారు బాగా పాజిటివ్గా మాట్లాడేవాళ్ళు, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి గురించి మ్యాక్సిమం నెగిటివ్గానే చెప్తుండు. అట్లా అని చెప్పి ఆయన ఏమైనా విడిచిపెట్టినామా? ఆయనను పిలిచి తెలంగాణకు సంబంధించినటువంటి కవులు, కళాకారులు, జర్నలిస్టుల కోటాల ఆయనకు పారితోషికం అందించలేదా? సో అట్లేముండదు మా దగ్గర. మీరు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేరని చెప్పి మీరు బతుకమ్మ ఆడకపోతే దానికి మేమేం చేస్తాం? ఇప్పుడు తెలంగాణ ఆత్మగౌరవం అని వీళ్ళు ఇంతగా చించుకుంటున్నారు కదా. నేను సూటిగా ప్రశ్న అడుగుతా, మీరు దాదాపు 13-14 సంవత్సరాలు ఇంకా తెలంగాణ అనే పదాన్ని మీరే పుట్టించినట్టు, బతుకమ్మ అనే పండుగను మీరే సృష్టించినట్టు, ఆ దేవతకు మీరే పురుడు పోసినట్టు 13-14 సంవత్సరాలు మీరే దేశ దేశాల్లో పోయి మేము బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్ అన్నారు కదా. ఎందుకు గత 2 సంవత్సరాల నుంచి మీరు బతుకమ్మ ఆడతలేరు చెప్పుండ్రి? సూటి ప్రశ్న ఇది. గత 2 సంవత్సరాల నుంచి మీరు ఎందుకు బతుకమ్మ ఆడతలేదు?
అంటే ఆడుతున్నారు కదా బతుకమ్మ, నార్మల్గా
బతుకమ్మ తెలంగాణలో ఆడుతున్నారు, మీరు ఎందుకు ఆడతలేరు? నేను అడుగుతుంది ఫింకీల గురించి అడుగుతున్నా. ఈ ఫింకీలు ఎందుకు 2 సంవత్సరాల నుంచి బతుకమ్మని సెలబ్రేట్ చేస్తలేరు అంటే ఏంది? మీరు అధికారంలో ఉన్నప్పుడు బతుకమ్మ పేరు పైన మీరు ఫండ్స్ కలెక్ట్ చేసి, మీరు కమిషన్లు కొట్టి, పూల మీద కమిషన్లు, లైట్ల మీద కమిషన్లు, ఆఖరికి దాన్ని చెత్త తీసేదాని మీద కూడా కమిషన్లు. మీకు కమిషన్లు ఇప్పుడు దొరకవు కాబట్టి మీరు బతుకమ్మ ఆడతలేరు. మీకు ఇప్పుడు ఎక్కడ కూడా పైసలు వస్తలేవు కాబట్టి మీరు కొత్తగా కలెక్షన్ మొదలు పెట్టడానికి ఏంది అంటే తెలంగాణ ఆత్మగౌరవం. ఏమైంది ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవానికి? మంచిగా ఈరోజు మనం తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ పక్క రాష్ట్రం బనకచర్లను మేము నిర్మిస్తాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ముఖ్యమంత్రి గారు, ఆ శాఖ మంత్రివర్యులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి పోరాటం వల్ల ఈరోజు బనకచర్ల ఆగింది. ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి వచ్చినటువంటి ఘనత కాదా?